లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలన్నా, వచ్చి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, దరిద్రదేవత బయటకు పోవాలన్నా, మీకు పట్టిన దరిద్రమంతా కూడా వదిలిపోవాలన్నా స్త్రీలు ఇంట్లో ఈ పది పనులు చేయాలి. ధనవంతులందరూ కూడా సీక్రెట్గా ఈ పనులను చేస్తారు. కానీ వారు చేస్తున్నట్టు ఎవరికీ చెప్పరు. కాబట్టి మీరు కూడా ఈ విషయాలను గోప్యంగా ఆచరించండి. ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఈ పనులను సీక్రెట్గా చేసుకోండి. అలా చేస్తే మీరు కూడా లక్ష్మీమాత అనుగ్రహంతో గొప్ప ధనవంతులుగా మారగలుగుతారు. మనం అనుకున్నది సాధించాలంటే ధనం కావాల్సిందే. ఆ ధనం కావాలంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే, మన ఇంట్లోని దరిద్రం బయటకు పోవాలంటే ఆడవాళ్ళు కొన్ని పనులను, పరిహారాలను చేయాలి. అలా చేయటం వలన lakshmi devi anugraham మనకు లభించి lakshmi kataksham తో ధనవంతులుగా మారగలుగుతాం. కొన్నిసార్లు మనం చేసే పనులే మనకు కష్టాలను తెచ్చిపెడతాయి. ఇంట్లో భార్య కొన్ని చేయకూడని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి రావడానికి నిరాకరిస్తుంది. మరి ఇంతకీ లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే, ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలంటే, దరిద్ర దేవత బయటకు పోవాలంటే ఇంట్లోని స్త్రీలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. స్త్రీలు సాయంత్రం వేళల్లో పాలు పెరుగు అడిగితే ఇస్తూ ఉంటారు. కానీ అలా ఇవ్వకూడదు. ఎందుకంటే పాలు లక్ష్మీదేవితో సమానం. అలాంటి పాలు పెరుగును బయటి వారికి సాయంత్రం వేళల్లో ఇస్తే ఇంట్లోని లక్ష్మీదేవిని బయటకు పంపినట్లు అవుతుంది. ఈ తప్పు చేసే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, వెంటనే అలిగి వెళ్ళిపోతుంది. ప్రతి మనిషి జీవితంలో ధనం కోసం పోరాటం తప్పదు. ఎందుకంటే ధనంతోనే చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మరి ఆ ధనం కావాలంటే lakshmi anugraham ఖచ్చితంగా కావాలి. వంటగదిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు వంటగది, వంట పాత్రలు, స్టవ్ను శుభ్రం చేసుకోవాలి. అలా చేసిన తర్వాతే మనం నిద్రపోవాలి. ఇలా చేయకపోతే లక్ష్మీదేవి అలుగుతుంది. అలానే ఇంట్లో జుట్టు విరబూసుకొని తిరగకూడదు. ఇలా చేసిన లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలా జుట్టు విరబూసుకుని తిరిగితే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే రాత్రివేళ నిద్రపోయే ముందు ఉప్పును చిన్న పొట్లంలాగా కట్టి అన్ని గదుల్లో మూలల్లో ఉంచాలి. తెల్లవారుజామున నిద్రలేచి ఆ ఉప్పు పొట్లాన్ని తీసి ప్రవహించే నీటిలో పడవేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఉప్పు ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉంటుంది కదా.
ఉప్పు మనం వండే అన్ని కూరల్లో వేసుకోవడానికే కాకుండా ఇంట్లోని ప్రతికూల సమస్యలను అధిగమించడానికి కూడా మనం ఉపయోగించవచ్చు. కొంతమందికి ధనం నిలవదు. ఎంత కష్టపడినా ఆ డబ్బు అస్సలు నిలవదు. ఇలా రాగానే అలా ఖర్చు అయిపోతుంది. ఇలాంటి వారు ఉప్పుతో ఒక్కసారి ఇలా చేసి చూడండి. ఇంటిని శుభ్రం చేసే సమయంలో ఇంటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ఇలా చేయటం వల్ల మూల మూలన ఉన్న మురికి పోవటంతో పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే చీపురును దక్షిణ దిక్కున మాత్రమే ఉంచాలి, వేరే ఏ దిక్కున ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి ఇంట్లోకి వస్తుంది. నిద్రపోయే ముందు కొంతమంది తల దగ్గర నీటిని పెట్టుకుంటూ ఉంటారు. ప్రొద్దున్నే నిద్రలేచి ఆ నీటిని తాగుదాం అని చెప్పేసి అలా పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. నీళ్ళ దప్పిక వేస్తే లేచి వెళ్ళి తాగాలి. ఇలా చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మనకు ప్రతి నెల జీతం వచ్చినప్పుడు ఆ జీతంతో ముందుగా శుక్రవారం రోజు ఉప్పు కొనాలి. ఇలా చేస్తే మన ఇంటికి లక్ష్మీదేవిని తెచ్చుకున్నట్లే. అలాగే కొన్నిసార్లు పాలు కాచినప్పుడు పొంగిపోతూ ఉంటాయి. పాలు పొంగితే ఆ ఇంట్లో వృద్ధి కలుగుతుంది. కానీ ఆ పాలు పొంగి కింద వృధాగా పోతే మాత్రం లక్ష్మీదేవి అలుగుతుంది, మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలాగే పాలు చెడిపోతే ఆ పాలను వెంటనే పారబోయాలి. అలాగే పాలు ఎప్పుడూ కూడా శుభ్రమైన గిన్నెలో పోసి కాచుకోవాలి. శుక్రవారం ఉప్పు తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకున్నట్లే. అలానే శుక్రవారం ఉప్పు ఎవరికైనా ఇస్తే ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఇక స్త్రీలు శుక్రవారం తప్పనిసరిగా తలస్నానం చేయాలి. శుక్రవారం పూట ఇంటికి ఎవరైనా ముత్తైదువు వస్తే తప్పనిసరిగా దక్షిణతో కూడిన తాంబూలం ఇస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసి అయి ఉంటుంది. మహిళలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముంగిలి శుభ్రం చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి కదలదు. లక్ష్మీదేవికి మరొక పేరు ఐశ్వర్య lakshmi. ఐశ్వర్యం అంటే బంగారం. ధనం ఒక్కటే కాదు, మన ఇంట్లో సుఖ సంతోషాలు, కుటుంబ సభ్యుల ఆయురారోగ్యాలు కూడా మనం ధనం కిందే చెప్పుకోవచ్చు. ఇంట్లో ఏ పని తలపెట్టినా విజయం వస్తే దాన్ని కూడా ఐశ్వర్యం అంటారు. ఆ ఐశ్వర్యానికి ఆదిదేవత శ్రీ మహాలక్ష్మి. ఐశ్వర్య lakshmi తలుచుకుంటే బిచ్చగాళ్ళు కూడా కుబేరులు అవుతారు అనేది మన అందరికీ తెలిసిందే కదా. దీని అర్థం రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారని కాదు. విజయం సాధించాలన్న సంకల్పాన్ని లక్ష్మీదేవి మనకు కల్పిస్తుంది అని అర్థం.
లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం, మంగళవారం, గురువారం రోజుల్లో కొన్ని వస్తువులు తెచ్చిపెట్టుకుంటే ఇంట్లో సంపాదన నిలుస్తుంది, సమస్యలు దూరమైపోతాయి. ఆ వస్తువులు ఏమిటంటే పసుపు రంగు గవ్వలు. గవ్వలను లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం. రెండు లేదా మూడు పసుపు రంగు గవ్వలను శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకొని రాగి లేదా వెండి గిన్నెలో పెట్టి పూజ చేసి ఆ తర్వాత ఆ గవ్వల్ని మనం డబ్బు పెట్టే చోట పెడితే ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ప్రతిరోజు పూజిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అలాగే వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎందుకంటే చంద్రుడికి వెండి అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి చంద్ర సహోదరి కదా. మనం లక్ష్మీదేవి శ్లోకాల్లో కూడా చంద్ర సహోదరి హేమమయి అని వింటూ ఉంటాం కదా. అందుకే సోదరుడికి ఇష్టమైన వెండితో పూజిస్తే లక్ష్మీదేవి ఇంట్లో సిరుల పంట కురిపిస్తుంది. ప్రతి శుక్రవారం వెండి వస్తువుల్లో లక్ష్మీదేవికి నైవేద్యం పెడితే మనకు శుభం కలుగుతుంది. అలానే ముందు చెప్పుకుంటున్నట్లుగా ఉప్పుతో కూడా మనం లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. చీపురు, కవ్వాన్ని కూడా మనం లక్ష్మీదేవి ప్రతిరూపాలుగా భావిస్తూ ఉంటాం. రాళ్ల ఉప్పును ప్రతి శుక్రవారం కొని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. గోమూత్రంలో రాళ్ల ఉప్పును కలిపి చల్లితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అలానే తులసి చెట్టును మనం అష్టైశ్వర్య సిద్ధికి నిదర్శనంగా చెప్పుకుంటూ ఉంటాం. తులసి మాలను తయారు చేసి విష్ణుమూర్తికి అలంకరించినట్లయితే ఆ విష్ణుమూర్తి మనకు సకల సంపదలను ప్రసాదిస్తాడు. ఏ ఇంట ఇల్లాలు ప్రతినిత్యము తులసికోట వద్ద విష్ణుమూర్తికి ప్రీతికరమైన ముగ్గు అంటే శంకు చక్రాల ముగ్గు వేసి ప్రమిదలో దీపారాధన చేస్తుందో నిత్యం ఆ ఇంటి ఇల్లాలికి సౌభాగ్యం సిద్ధిస్తుంది. తులసి కోటకు నీళ్లు పోసి మూడు ప్రదక్షిణాలు చేస్తే lakshmi kataksham సిద్ధిస్తుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది. వారానికి ఒక్కసారి శుక్రవారం రోజు కొద్దిగా పాలు నీళ్లు కలిపి తులసి కోటలో ఒక చుక్క వేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటుంది. మనం తులసి వనాన్ని కూడా ఇంట్లో పెంచుకోవచ్చు. ఖాళీ స్థలం ఉంటే తులసి వనం పెంచుకోవచ్చు. లేదా ఒక కుండీల్లో నాలుగు లేదా ఐదు తులసి చెట్టులు మనం పెంచుకోవాలి. ఒక తులసి మొక్క పూజ చేయడానికి మరొక తులసి మొక్కలో నుంచి మనం తులసి దళాలను తీసుకొని పూజించడానికి ఉపయోగించుకోవాలి. ఎందుకంటే తులసి పూజకు ఉపయోగించే దళాలు మనం పూజలందుకునే తులసి మొక్క నుండి తుంచకూడదు. స్వామివారి సేవకు తులసి దళం సమర్పించాలి. అంటే పూజలు చెయ్యని చెట్టు నుండి దళాలు తుంచి ఉపయోగించవచ్చు. ఇది తులసి చెట్టుకు ఉన్న ప్రాధాన్యత. తులసి చెట్టు ఎప్పుడూ కూడా పడమర దిక్కు కానీ, ఆగ్నేయంలో కానీ, నైరుతిలో కానీ ఉండవచ్చు. ఉత్తరం వైపు సింహద్వారానికి ఎదురుగా ఉండకూడదు. దక్షిణ సింహద్వారానికి ఎదురుగా ఉండవచ్చు. ప్రతివారు ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చేయాలండి. దీపారాధన సాయంత్రం వేళ కూడా మనం తప్పనిసరిగా చేయాలి. అలా కుదరని పక్షంలో ఆరింటికల్లా లైట్లు వేయాలి. దారిద్ర్యం పోవడానికి ప్రతిరోజు ఇంట్లో సాయంత్రం ఏడు గంటలకు చాటతో నేల మీద కొడుతూ వెళ్ళాలి. ఈ విధంగా చేస్తే దారిద్ర్యం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే lakshmi kataksham కావాలంటే గోసేవ కూడా మనం తప్పనిసరిగా చేయాలి. గోవు ఇంటి దగ్గరకు వస్తే అరటిపండు కానీ, పచ్చిగడ్డి కానీ, తౌడు కానీ, బియ్యం కానీ ఏదో ఒకటి పెట్టాలి. ఇలా చేస్తే ఇంటి ఇల్లాలకి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శుక్రవారం రోజు గోవుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటి ముందుకు వచ్చిన బీదవారికి దానం చేస్తే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ విధంగా కానీ మనం చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మనం ఈ కొన్ని టిప్స్ ఇలా ఫాలో అవుతూ ఉంటే lakshmi devi kataksham మనకు తప్పకుండా సిద్ధిస్తుంది. మీరు ధనవంతులుగా మారిపోతారు. ప్రతి ఒక్కరికి కూడా lakshmi kataksham కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.